హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈజీ స్టిచ్చింగ్ జాకెట్ చూచి నేర్చుకోండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు చేసుకోండి. బెల్ ఐకాన్ ఉంటుంది, లైక్ కొట్టండి ప్లీజ్, ఒక లైక్ కొట్టండి. ఈజీగా జాకెట్ స్టిచ్చింగ్ నేర్చుకోండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. మనం ఫస్ట్ కూడా సేవ్ అవుతాం. అసలే రెండు తీసుకోవాలి. ఇది మళ్ళీ లోపలికి తిప్పే రెండు. ఇది షేప్ లైనింగ్ లోపల వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా తీసుకునేసాను నేను. ఒకటి ఒక సైడ్కి వచ్చేలాగా ఇలా పెట్టుకోండి. రెండోది ఈ సైడ్, రెండో సైడ్కి వచ్చేలాగా ఈ క్రాస్ ఉండాలి. ఈ క్రాస్ చూసారు కదా, ఈ క్రాస్ ఇలా పెట్టుకోవాలి. తర్వాత ఇది కూడా లోపలికి వెళ్ళిపోయే ముక్క సేమ్ దొరికితే సేము, లేదంటే వేరే కలర్ అయినా ఇలా పెట్టుకుని ఇక్కడ ఇలా పాత వరుస వేసుకోవాలి.